ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే మన నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్కు ఏదైతే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ నిర్లక్ష్యం చేసినాయి, పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము గారు మేమందరం స్పీచ్లు ఇచ్చినాయి. వాళ్ళ నిర్లక్ష్యంతో యువకులకు, రైతులకు, నా మహిళా సోదరులకు ఇబ్బందులు అయినాయని అవి అన్ని ప్రజల దృష్టికి తీసుకుపో చెప్పే విధంగా తీసుకుపోయినందుకు నా ప్రెస్ సోదరులందరినీ అభినందిస్తూ, మరి ఈరోజు ప్రజాస్వామ్యంలో గత మన డెబ్బై సంవత్సరాల నుంచి
వెనక కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి దయచేసి. క్రాస్ టాకింగ్ నడుస్తుంది అక్కడ. సప్లయర్స్ కూడా దయచేసి ఎవరు కూడా మాట్లాడద్దు.
ఒకసారి బంద్ చేయండి కొద్దిగా అయిందాక. మన ప్రజాస్వామ్యంలో గత డెబ్బై సంవత్సరాల నుంచి రాజులని, బ్రిటిష్ వాళ్ళని పారదోలిన తర్వాత మనం ఒక విధానాలు పెట్టుకున్నాం. ఆ విధానాల్లో ఏదైతే ఎలక్షన్స్కి పోయినప్పుడు మేనిఫెస్టో పెట్టుకొని ఆ మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించడం జరిగిందో అవి పక్కన పెట్టేసి మళ్ళీ మతాల పేరు మీద మనదేమో సెక్యులరిజం కంట్రీ, ఇటువంటి పేర్ల మీద వాస్తవాలను పక్కన పెట్టి ఏదైతే చేశారో పార్టీలో మేము చెప్పిన ప్రకారం మీరు చేసినందుకు, అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలు మన డిస్టిక్కు ఒక ఎమ్మెల్యే సీనియర్గా, పార్లమెంట్ మెంబర్ సీనియర్గా ఉండాలని గత ఆరు పర్యాలను ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్గా ఉండి అటువంటి అభ్యర్థి అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నిర్ణయించడం జరిగింది. మేము కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాం. వారి ఎక్స్పీరియన్స్ మననైతే ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయో అవన్నీ పక్కన పెట్టేసి వారి ఎక్స్పీరియన్స్తో పార్లమెంట్లో మాట్లాడటానికి మనం ఏదైతే బ్యాక్ లాగ్ ఉన్నాయో టెన్ ఇయర్స్ అవి కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మరి హైకమాండ్ కానీ పెద్దలు మన ముఖ్యమంత్రి గారు వాటిని పెట్టారు. దాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకొని మరి నిన్ననే పార్లమెంట్ అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారికి పది కాన్స్టిట్యున్సీలో, సెవెన్ కాన్స్టిట్యున్సీలో మంచి ఓటింగ్ అయిపోయింది. తప్పనిసరిగా మేము లక్ష ముప్పై వేల మెజార్టీతో గెలుస్తామని, అదేవిధంగా మాట్లాడే వాళ్ళు బాగున్నారు కాబట్టి గెలుస్తాము తప్పనిసరిగా. ఆ గెలిచిన ప్రభుత్వం వస్తుంది, సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, వారిని మినిస్టర్గా చేస్తామని. దీన్ని ప్రజలన్నీ గమనించి ఓట్లేసినందుకు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా పనిచేసినందుకు ఇన్ఛార్జీలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ ఎక్స్ ఎమ్మెల్సీలు కానీ, ఎక్స్ ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ అందరిని అభినందిస్తూ తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఎలక్షన్లో మీ అందరికి కూడా మేమందరం తోడుగా ఉండి లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మీ అందరిని గెలిపిస్తామని, మీరు అందరూ చేసిన పని దృష్టిలో పెట్టుకొని గెలిపిస్తామని చెప్తూ మరి ఈ అవకాశం తప్పనిసరిగా ప్రెస్ సోదరులు కూడా మీరు ఏదైతే వాళ్ళ నిర్లక్ష్యం మేము చెప్తా ఉన్నామో అవి కూడా తూచ చెప్పకుండా చేసినందుకు మిమ్మల్ని.
దాదాపుగా నలభై రోజులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ మేమందరం కూడా క్షేత్రస్థాయిలో నిర్విరామంగా ప్రజల్ని కలవడం, దానికి మా కార్యకర్తలు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంపూర్ణంగా మద్దతు పలకడమే కాకుండా ఆర్నిశలు కృషి ఫలితంగా మంచి ఓటింగ్ జరిగిందని మేము అనుకుంటా ఉన్నాం. నిజామాబాద్ పార్లమెంట్కి ఆశించిన స్థాయిలో ఓటింగ్ పర్సంటేజ్ జరిగింది. మేము మొదట్లో చెప్పాం, జీవన్ రెడ్డి గారే మాకు వరం అనే మాట. అభ్యర్థుల విషయానికి వచ్చినప్పుడు జీవన్ రెడ్డి గారికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం, ఆ ప్రొఫైల్, రాజకీయ చతురత, అనుభవం ఇవన్నీ కూడా మాకు ఉపకరిస్తాయి. జీవన్ రెడ్డి యొక్క అభ్యర్థిత్వం మాకు ఒక ప్లస్ పాయింట్. దానికి తోడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క నాలుగు నెలల పాలన, ఆరు గ్యారంటీలు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు జరిపిన సభలు, ఇవన్నీ కూడా మాకు లాభం చేకూరుతున్న ఆశించడం. అదేవిధంగా ప్రజల్లో కూడా పార్టీలకు అనేక వ్యక్తుల్ని చూసి జీవన్ రెడ్డి గారు అయితే పార్లమెంటుకి సరిపోతారు, ఆయన అనుభవం వల్ల రేపు భవిష్యత్తులో నిజామాబాద్ పార్లమెంటు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుద్ది, సత్ఫలితాలు వస్తాయని నమ్మి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టుగా మాకు వస్తున్నటువంటి సమాచారం. కింది స్థాయిలో టీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా చోట్ల బీజేపీతో కుమ్మక్కై బాహటంగా క్రాస్ ఓటింగ్ పాల్పడినప్పటికీ కూడా ప్రజలు జీవన్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచినట్టుగా మాకు వస్తున్న సమాచారం. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టుగా లక్ష నుంచి లక్షన్నర మెజారిటీతో ఈ సీటు మేము గెలుచుకుంటామనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ల ప్రభావం కానీ, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కానీ, రాహుల్ గాంధీ గారి పర్యటనలు, ప్రియాంక గాంధీ గారి పర్యటనలు, ఖార్గే గారి యొక్క పర్యటన, ఇవన్నీ కూడా మాకు లాభం చేకూర్చినాయి. రాష్ట్రంలో కూడా మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిని బలపరుస్తూ ఈ రాష్ట్రం అన్ని రకాలుగా సర్వతోముఖ అభివృద్ధి చెందాలని.
విలేకరుల సమావేశ కార్యక్రమ నిర్వాహకులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు మోహన్ రెడ్డి గారు ఈనాటి ప్రెస్ మీట్లో ప్రత్యేకంగా పాల్గొని మీకు వివరించినటువంటి పార్లమెంటరీ ఎన్నికల పర్యవేక్షకులు, ఇన్ఛార్జ్గా వ్యవహరించినటువంటి నూతన శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే స్థానికుడు, మరి ఇక్కడ నిజామాబాద్ పట్టణమనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు బాధ్యత నిర్వర్తిస్తూ కూడా మరి ఇక్కడ సమయం కేటాయింపు చేసి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి బాధ్యత చేపట్టేటువంటి మిత్రుడు మహేష్ గౌడ్ గారు, ఈనాటి సమావేశంలో పాల్గొంటున్న వివిధ హోదాలున్న కాంగ్రెస్ నాయకులు, మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా ఈ పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి election campaign second April start అయిందన్న. సెకండ్ ఏప్రిల్ అంటే నా అభ్యర్థిత్వం ప్రకటింపబడ్డ తదుపరి ఈ నలభై రోజుల ఈ ఫార్టీ డేస్ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని top to bottom senior Congress నాయకులతో పాటుగా ఇక్కడ స్థానిక నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చెప్పంటు నేను ఎవరికి వారే అభ్యర్థిగా భావించి ఇలా ఈ నిజామాబాద్ పార్లమెంటరీ ఎన్నిక ఒక ప్రతిష్టాత్మకంగా గెలవాలనేటువంటి ఒక భావనతో ఏదైతుందో ఈ గెలుపు బాటలో పయనం చేయటానికి కృషి చేసినందుకు నేను అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. I'm really thankful to the whole Congress party and leadership at all at all level cadre particular I'm telling. ఇవాళ పార్టీ గెలుపు బాటలో పయనింప చేయబడుతుందని చెప్పంటే ఇది నాయకత్వం, కార్యకర్తల సమిష్టి కృషి అని చెప్పక తప్పదంట. ఇక్కడ మన ప్రత్యర్థి రాజకీయ పార్టీలు మాకు భారతీయ జనతా పార్టీ కానీ భారత రాష్ట్ర సమితి కానీ వాళ్ళు ఎక్కడికి వచ్చి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని నిలువరింప చేయాలి అనే భావనతోని బీఆర్ఎస్ వాళ్ళ ఎన్నికల్లో చతికిల పడి అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు ఉనికి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ ఏమైపోయిందంటే వాళ్ళు ఎట్లా గెలవలేకపోతున్నామని చెప్పని భావనతోని కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఆటంకాలు సృష్టించగలుగుతామనేటువంటి ఒక ఆలోచనతో కుట్రపూరితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక మతతత్వ రాజకీయ పార్టీ అని తెలిసి కూడా దాని మద్దతు తెలిపే ప్రయత్నం చేయటం. ఇలా భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతుందో పర్టికులర్లీ అంటే కేవలం రాజకీయ లబ్ధి కొరకు ఏదైతుందో ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల ప్రణాళిక అనేది ఇలా ఆర్థిక ప్రణాళిక ఉండాలి. రేపు ఎన్నికల్లో గెలిస్తే మేము ఏం చేయబోతాం, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఈ నియోజకవర్గ పరిధి లోపలని చెప్పని ఒక ప్రణాళిక ఉండాలి. అటువంటి ప్రణాళిక ఏది లేకుండా కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడమే ఎన్నికల గెలుపుకు దాన్ని బాధ్యత చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ఏ విధంగా ముందుకు పోయిందో కూడా మీరందరూ కూడా గ్రహించండి చెప్పండి. ఏదేమైనా I'm really Nizamabad ఈ ప్రాంత ప్రజానీక మత సామరస్యానికి ప్రతీక అని చెప్పండి. నిజామాబాద్ ఈ ప్రాంతం అంతా ఏదైతుందో మత సామరస్యానికి ప్రతీక అని చెప్పండి. నేను మరి ఎంత మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ప్రభావితం కాకుండా మీరు ఎన్నికలు ఏదైతుందో ఇంత సామరస్యపూర్వకంగా ఏ విధమైనటువంటి ఒక హింసాయుత సంఘటన లేకుండా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహింపచేయబడటం అనేది, ఓటింగ్ సరళి, ఓటర్ పాల్గొనటం అనేది దాని సంకేతం అని చెప్పంటున్నాను.
పెద్ద మత సామరస్యానికి ఏదైతుందో ఈ ప్రాంతం ప్రతీకగా నిలబోతుందని చెప్పండి. ఎన్నికల్లో ఇవాళ మేము చేసిన కృషికి ఈ ప్రాంతం భవిష్యత్తులో అభివృద్ధి బాటలో పయనింప చేపడాలి అని అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టబడ్డ అభివృద్ధి కంటే ఇంకా మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయబడుతుందని చెప్పి భావించినాం. ఆనాడు అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ఏ కానివ్వండి, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కానివ్వండి కాని చెప్పంటున్నారు, రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిజామాబాద్ అనేటువంటి ఒక ఈ పార్లమెంటరీ నియోజకవర్గం ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటము, ఎన్నికలు ఏదైతే ప్రతి ఓటర్ ఏదైతుందో ఆలోచింప చేయడం జరిగింది. అంటే మౌలిక సదుపాయాలు అన్నీ కలిగి ఉండి కూడా దాని నెంబర్ వన్ ఉదాహరణ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా దాన్ని నిరూపించేస్తామని చెప్పి ఆనాడు పేర్కొని ఉన్న చక్కెర ఫ్యాక్టరీని మూసివేయటం, కేంద్ర ప్రభుత్వానికి ఏదైతుందో కాయల పడ్డ పరిశ్రమలను పునః ప్రారంభం చేసే అవకాశం ఉండి కూడా చొరవ చూపెట్టలేకపోవడం, ప్రయత్నం చేయలేకపోవటం, ఇతర అంశాలన్నీ కూడా మనం గమనించినాం. ఓటర్ ఏదైతుందో ఇవన్నీ ప్రభావితమైందని చెప్పంటున్నా. మరి మా గెలుపుకి ఏదైతుందో ఇవన్నీ తోడైందని చెప్పంటున్నాను. ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నిజామాబాద్ వారి నామినేషన్ ప్రక్రియలో, నా నామినేషన్ ప్రక్రియలో వారు పాల్గొని ఈ చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కమిట్ అయి ఉన్నది, మన మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో బోధన ప్రాంతానికి వారు ప్రాతినిధ్యం వహించటం, ప్రధానంగా బోధన చక్కెర కర్మాగారం ఏదైతుందో వారి నియోజకవర్గ పరిధిలో అది భాగస్వామ్యం కావటం, ఇంకో చక్కెర కర్మాగారం జగిత్యాల జిల్లాలో ఉండటం, ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ నాటికి ఏదైతుందో ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభం అనేది రాష్ట్ర పరిధిలోని అంశంగా భావించి దీన్ని ప్రారంభింప చేయబోవటం అనేది రైతాంగం దీన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇవి దీంతో అమిత్ షా గారు వచ్చి ఏదైతుందో మీరు సహకార రంగం అని చెప్పి తెర మీద తేవడము భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం పోయింది. అట్లాగే నిజామాబాద్ పట్టణం జిల్లా కేంద్రం ఇది, పూర్వ జిల్లా కేంద్రం ఇది. మన మిత్రుడు మహేష్ గౌడ్ గారు పేర్కొన్నట్టు ఏదైతుందో స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబడటానికి అన్ని అవకాశాలు ఉండి కూడా ఏ స్మార్ట్ సిటీ ఎంపిక అనేది ఏదైతుందో దానికి కావాల్సిన పారామీటర్స్ ఉంటాయి. ఆ పారామీటర్స్ అన్నీ ఉండి కూడా ఇది ఏదైతుందో స్మార్ట్ సిటీగా గుర్తింప చేయబడలేకపోవడంతో ఏదైతుందో ఈ పట్టణం అభివృద్ధి కావాల్సిన నిధులు పొందడం లోపల మనం ఆశ పెద్ద పొందలేకపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి.
ఇక్కడ గతంలో ప్రాతినిధ్యం వహించిన మిత్రుడు అరవింద్ గారే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ కాక ఆనాటి వాళ్ళు బాధ్యత వహించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రస్తుతం అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఇక్కడ ఉండే ఒక పారామీటర్స్, ఇక్కడ జనాభా కానీ, నగర వైశాల్యం కానీ, ఆదాయ పరిమితి కానీ, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని రేపు రాబోయేటువంటి ఒక ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి నివేదికలు కేంద్రానికి నివేదిస్తూ, రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి నివేదికలు కేంద్రానికి నివేదిస్తూ పట్టణాభివృద్ధి శాఖకు ఈ స్మార్ట్ సిటీగా ఎంపిక చేయించబడడం అనేది స్వయంగా ముఖ్యమంత్రి గారు పేర్కొన్నది. ఈ ప్రాంత ప్రాతినిధ్యం అని చెప్పంటున్నాను. అట్లాగే ప్రభుత్వ పరంగా విద్యా సదుపాయాలు మెరుగుపరచటం, సాంకేతిక విద్యా కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల కానీ, మహిళా డిగ్రీ కళాశాల కానీ, ఇటు అన్నీ కూడా ఏ దశాబ్ద కాలం ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురి కావడం జరిగిందో, మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నిక రిజల్ట్ మేము ఆశించిన ఫలితం పొందటం ఒక అంశం. Hundred percent we are going to win with over one lakh majority మా పెద్దలు పేర్కొన్నట్టు. అట్ the same time రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఇవన్నీ కూడా మా బాధ్యత అయిపోయింది. వల్ల ఏ అంశాలైతే మేము పార్లమెంట్ ఎన్నికల్లో లేవంటే జరిగిందో ఆ అంశాలన్నీ కూడా సమకూర్చబడటం మా బాధ్యత అయిపోయింది అంటున్నారు ఇవాళ మేము. ఏనాటికైనా నిజామాబాద్ ఇవాళ పార్లమెంట్ నియోజకవర్గ ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ ఇలా ఉమ్మడి రాష్ట్రం నుండి కూడా ఇవాళ ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి ఇది ఒక దిక్సూచిగా ఉన్నది. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి నిజామాబాద్ జిల్లా ఒక దిక్సూచిగా ఉందని చెప్పి అంటున్నా. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఈ ప్రాంతంలో మనం నిర్మాణం చేసుకునే మనకు అవకాశం లభించిన గోదావరి నదిపై పోచంపాడు ప్రాజెక్ట్, మళ్ళీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంతర్భాగమైనటువంటి ట్వంటీ వన్ ప్యాకేజ్ సుదర్శన్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి ఉండగా దాన్ని పూర్తి చేయాలనే సంకల్పంతో ఎంత ముందుకు పోయినా కానీ నైంటీ పర్సెంట్ పూర్తి చేసుకొని కూడా ఆ పది శాతంతో మిగిలిపోయి ఉన్నది. దాంతో ఇవాళ నిజామాబాద్ రూరల్ కానీ బాల్కొండ కానీ ఎగువ ప్రాంతం అంతా నీటి సదుపాయం లేకుండా రైతాంగ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నిక మా బాధ్యతలు ఏదైతుందో మరింత పెంచిందని చెప్పండి. ఈ పార్లమెంట్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యొక్క బాధ్యత మరింత పెంచిందని చెప్పని భావిస్తున్నాం. తప్పకుండా ఈ ఎన్నికలో మాకు తోడు నిలిచి అండగా నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, సమిష్టి నాయకత్వం చెప్పంటున్నాను. నేను ఆరంభంలో సెకండ్ ఏప్రిల్ ఎప్పుడైతే మొదటి సమావేశంలో నేను పాల్గొనడం జరిగిందో, వాస్తవంగా పార్లమెంట్ అభ్యర్థిత్వం ఆశించడం సహజమని చెప్పంటున్నాను. అటువంటి అభ్యర్థిత్వం ఆశించినటువంటి ఒక మా మిత్రులు కూడా నాకు ఏదైతుందో ఇక్కడ సబ్ అభ్యర్థి ఎవరనేది కాదు, అభ్యర్థి ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రధానమైన విధంగా ఏదైతుందో ఇవాళ నాకు తోడని కాకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుపు బాటలో పయనింప చేయటం అనేది నేను నాయకత్వాన్ని, కాంగ్రెస్ కార్యకర్తలను, అభిమానులను, ఈ ప్రాంత ప్రజానీకానికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా పాత్రికేయులకు కూడా ఎన్నికలు ఏదైతుందో మాకు మరి మా అన్ని విధాల తోడు నిలిచి ఈ శాంతియుతంగా ఎన్నికలు నిరూపబడే విధంగా మాకు తోడ్పడ్డందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.